మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు.
ఓకే.
ఓకే.
సింహరాశి వారికి పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వారఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకుందాము. దీనిలో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏముండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మిమ్మల్ని భయభ్ర భయభ్రాంతులు చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించే ప్రయత్నం కూడా ఏమీ ఉండదండి. దానికి సింపుల్ చాలా సూక్ష్మంలో ఉన్నటువంటి పరిహారాలు చెప్పుకుందాం. అందులో మనం చెప్పుకుంటున్నటువంటి వార ఫలాలు, మాస ఫలాలు, పక్ష ఫలాలు వీటన్నిటికీ ఇవి సరిపోతాయండి. సంవత్సర ఫలాలప్పుడు కొంచెం ఎక్కువ చూసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే వ్యక్తిగత జాతకం కనుక మనం చూపించుకుని వాటిలో దోషాలు ఉన్నట్టయితే అక్కడ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకనంటే మహాదశలు అనేటటువంటివి ఆరు సంవత్సరాల నుండి మొదలుపెట్టి ఇరవై సంవత్సరాల వరకు రకరకాలుగా ఉన్నాయి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధంగా. కాబట్టి అప్పుడు తప్పదు, అప్పుడు చేసుకోవాల్సి తీరవలసిందే. మామూలుగా నేను ఇప్పుడు లాగా రోజు నవగ్రహాలు చదువుకుంటాను అంటే అది ఆ డోస్ చాలదు, ఆ డోస్ చాలదండి. అందుచేత కొంచెం వాటికి చేయవలసే ఉంటుంది. అవి నేను మీ మీరు అడిగితే, మీరు కన్సల్ట్ చేస్తే మేము చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. ఇకపోతే ఇక్కడ సింహరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే సప్తమంలో రాహు రెండు రోజులు, అష్టమంలో ఒక ఐదు రోజులు సంచారం జరుగుతుంది. రాహు యొక్క సంచారం సప్తమంలో కానీ అష్టమంలో కానీ రాహు యొక్క సంచారం శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ సప్తమంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన సరి అయిన అవగాహన లేకపోవడం, అది రెండు రోజులు మాత్రమే. తర్వాత ఐదు రోజులు అష్టమంలో జరుగుతోంది. ఈ అష్టమంలో జరిగే కాలంలో కొంచెం ప్రాణం బాగలేకపోవటం, అంటే ఆరోగ్యం బాగలేకపోవటం, కొంచెం పెద్ద దుఃఖాలు కలగటము, లేదా మనకు సంబంధీకులు అంటే మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి ఒక దుర్వార్తని హఠాత్తుగా వినటం, ఇట్లాంటివన్నీ జరిగేటువంటి అవకాశం మనకి అష్టమ స్థానంలో రాహు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఈ క్రిమి కీటకాదులు ఉన్నాయి కదండి, విషానికి సంబంధించినటువంటి జర్రెలు, తేళ్ళు, పాములు, అట్లాగే కామ క్రోధ లోభాలు కొంచెం పిచ్చి మీరటం, ఇట్లాంటివన్నీ కూడా రాహు వల్ల జరుగుతూ ఉంటాయి. అట్లాగే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం కూడా, దీన్ని అష్టమ శని అని కూడా అంటారండి. అష్టమ శని అంటే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అష్టమ స్థానం అనేటువంటి ఆయుస్థానం కాబట్టి కొంతమందికి అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి, వయసు అయినటువంటి వారికి, దేవుడు వాళ్ళకి అంతే ఆయుష్ రాసినటువంటి వాళ్ళకి కొంతమందికి ప్రాణ నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఎనిమిదవ స్థానంలో జరిగేటప్పుడు ఉంటుంది. కొంతమందికి అవమానాలు జరుగుతూ ఉంటాయి, కొంతమందికి ధన నష్టం జరుగుతూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేసే అవకాశం అష్టమ స్థానంలో ఏలినాటి శనిలో కంటే కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టే పెట్టేటటువంటిది ఈ అష్టమ స్థానంలోనే శని భగవానుడు. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కూడా అష్టమ స్థానంలోనే జరుగుతోంది. అష్టమ స్థానంలో శుక్రుడు చక్కటి ఫలితాలన్నీ ఇస్తాడండి, ఏమీ భయపడాల్సిన పని లేదు. అక్కడ అష్టమ స్థానంలో ఉండటం వల్ల అక్కడ ప్రాణాన్ని కొంచెం వీళ్ళిద్దరూ మనకి ప్రాణం మీద తీసుకొస్తూ ఉంటే శని రాహువులు, ఆ శుక్రుడు అక్కడ మీకు కొంచెం వీళ్ళిద్దరినీ కొంచెం నొక్కిపెట్టి ఆయన శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రాణం హాయిగా ఉండటము, కొన్ని మీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావటము, అలాగే మిగతా విషయాలన్నీ శుక్రుడికి సంబంధించి ఆయన సుఖాలన్నీ పొందాలి, మనిషి అనుభవించాల అనుభవించాలి అన్నట్టయితే శుక్రుడే కారకుడు అవుతూ ఉంటాడు. జేబులో రూపాయి లేకపోయినా సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు కొంతమంది మహానుభావులు. అది మీ మీ యొక్క పరిశీలనలో కూడా తెలిసే ఉంటుంది, అందరికీ చూస్తూనే ఉంటాం. కొంతమంది జేబులో రూపాయినా మంచి హుషారుగా ఖుషీగా గలుపుతూ ఉంటారు. ఒక్కొక్కడు జేబులో లక్ష రూపాయలు పెట్టుకున్నా దరిద్రం అనిపిస్తూ ఉంటాడు. ఐదు రూపాయలు ఛాయ్ తాగాలంటే కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధమైనటువంటి కొంతమంది అది వదిలిపెట్టేసేయండి. శుక్రుడు వల్ల అనేక రకాలైన సౌఖ్యాలన్నీ పొందగలుగుతారు. అలాగే లలిత కళల్లో ఇదిలోని సంగీతం, సాహిత్యం, నృత్యం, చిత్రలేఖనం ఇట్లాంటి వాటిల్లో మీకు ప్రవేశం ఉన్నట్టయితే ప్రోత్సాహాన్ని తప్పకుండా శుక్ర భగవానుడు కలగజేస్తూ ఉంటాడు అష్టమ స్థానం నుంచి. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తొమ్మిది పది స్థానాలలో భాగ్యస్థానము దశమ స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. కానీ దశమ స్థానంలో సంచరించేటటువంటి ఐదు రోజులు అంటే మీకు పదమూడో తారీఖు నుండి మీకు ఐదు రోజుల పాటు మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు దశమ స్థానంలో. కాబట్టి మీకు ఒక కమాండింగ్ ఉంటుంది. అది మీరు ఒకవేళ ఎవరి దగ్గరైనా పనిచేస్తున్నా వారి దగ్గర మంచి పేరు ఉంటుంది. అలాగే మీ కింద మీ చార్ట్ వాళ్ళ దగ్గర చేసేటప్పుడు కూడా మంచి కమాండింగ్. ఎందుకంటే వర్కర్ ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఒక మంచి పనిమంతుడు, ఒక ఆఫీసులో కానివ్వండి లేదా ప్రైవేట్ సంస్థలో కానివ్వండి, పనిమంతుడు ఎప్పుడూ గుర్తింపు లభిస్తుంది, శ్రమకి ఫలితం లభిస్తూనే ఉంటుంది, గౌరవం లభిస్తూనే ఉంటుంది. ఆ విధంగా రవి యొక్క సంచారం తీసుకుంటే దశమ స్థానంలో చాలా చక్కటి ఫలితాలే ఐదు రోజులు ఇస్తూ ఉంటాడు. ఆ చేత పదకొండు పన్నెండు తీసేస్తే పదమూడో తారీఖున రవి సంక్రమణం కూడా జరుగుతోంది. ఆ రోజున ఈ అలవాటు ఉన్నటువంటి వారు పితృతర్పణాలు వదులుకోవటం అని, అలాగే కొన్ని రవికి సంబంధించినటువంటి సూర్య నమస్కారాలు, సూర్య అష్టకం ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ చదువుకోవటం వల్ల కూడా ఆరోగ్యం భాస్కరాది చేతు అని చెప్పి మనకు శాస్త్రం ఆరోగ్యాన్ని బాగా ప్రసాదిస్తాడు. మంచి అనుకూలుడు ఆయన. ఆయన గుణాలు చెప్పాలంటే మొత్తం స్తోత్రాలను చెప్పి వాటి అర్థం కూడా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మనకంత సమయాభావం, అంత అవకాశం లేదు కాబట్టి మనం కొంతవరకు చెప్పుకోవడం జరుగుతుంది.
అక్కడి వరకు చాలా శుభప్రదమైన ఫలితాలు ఇస్తాడు. ఇకపోతే గురువు ఏకాదశి స్థానంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడండి. ఏకాదశి స్థానంలో గురువు వల్ల మంచి ఆదాయం పెరుగుతుంది, లాభాలు బాగా వస్తాయి. అలాగే ఇంట్లో సభ్యులందరూ కూడా సహకరిస్తూ ఉంటారు. ఏ వ్యవహారం మొదలుపెట్టినా కూడా నైపుణ్యం ఉంటుంది. అలాగే దేవుడి మీద భక్తి కూడా బాగా నిలబడుతూ ఉంటుంది. అలాగే చ చక్కటి సంతానానికి విషయంలో కూడా మనం గురువు గురించి చెప్పుకోవాలంటే సంతానం కూడా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. బాగా చదవటము, బాగా ఆడటము, ఆటల్లో ఆడి కూడా మంచి పేరు తెచ్చుకోవచ్చు. ఆటల్లో ఆడినంత మాత్రాన పాడైపోతారని ఏం లేదండి. ఆటలు కూడా ఈ శరీరానికి చాలా అవసరము. అంచేత ఆటల్లో ఆడి కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాగే చిన్న చిన్న వయసు నుంచి ఆటల్లో రాణించేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా గురువు యొక్క ప్రభావం వల్ల అన్ని రకాలుగాను నూటికి అన్ని రకాలుగాను కూడా శుభప్రదమైన ఫలితాలే పొందుతాము. ఈ విధమైన ఫలితాన్ని గురువు ఇస్తూ ఉన్నాడు. ఇక వ్యయస్థానంలో కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. దానివల్ల ధన వ్యయం పెరుగుతూ ఉంటుంది, మనోవిచారం పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఇందులో రాశిగత ఫలితాలు కదండి, కోట్లాది మందికి సంబంధించి ఉంటుంది. పరమ దుర్మార్గులు ఉంటారు, పరమ పుణ్యాత్ములు ఉంటారు. కాబట్టి అందులో దుర్మార్గులకి తగిన శిక్షలు పడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి. అంచేత మొత్తంగా చెప్పుకోవాలంటే సింహరాశి వారికి గురువు యొక్క ఫలితాలు, రవి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, శుక్రుడు ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. చక్కగా మూడు గ్రహాల యొక్క అనుకూలత పరిపూర్ణంగా లభిస్తూ ఉన్నది. వీరికి కూడా బాగుందని చెప్పుకోవచ్చు. ప్రతికూలంగా కూడా చాలా గ్రహాలు ఉన్నాయి. అందుచేత తప్పకుండా మీరు ఈ నవగ్రహాలకు సంబంధించి కానీ, నవగ్రహ మంత్రాలు కానీ, లేదా శ్లోకాలు కానీ, గాయత్రి కానీ ఏదైనా చేసుకోండి. ఇది నిత్యం, ఇది రోజు చెప్పాల్సిన పని కూడా లేదండి. ఇది ఇంకా ఎంతకాలం నేను చెప్పాలి, ఎంతకాలం మీరు వింటారు? మీకు బోరు కొడుతుంది చెప్పాలంటే, నాకు బోరు కొడుతుంది. ఇది మీకు ఒక భాగం, జీ పూజలో ఒక భాగం. పూజ అనేది భాగం. ఆ పూజలో ఈ నవగ్రహ ఆరాధన లేదా ఆ స్తోత్రం చదువుకోవటం అనేటటువంటిది ఒక భాగం. అంచేత దీన్ని రోజు చెప్పాల్సిన పని లేదండి. నవగ్రహాలు పూజించుకోండి. అండ్ దీనికి ప్రత్యేకించి కొంతమంది కొంతమందికి చెప్తున్నారు, తప్పేమి కాదు, అది కూడా తప్పేమి కాదండి. అది కూడా ఏంటంటే లోతుకు వెళ్ళినట్టయితే ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి, ఉన్నది ఒకటే, అనేకలు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఏది చేసినప్పటికీ సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, ఏ దేవుడికి నమస్కారం చేసినా కూడా ఆ విష్ణుమూర్తికే చెందుతుంది అని కూడా మన శాస్త్రం ఉంది. అంచేత అది చేసినా తప్పు లేదు, ఏది చేసినా తప్పు లేదు. దేవుడికి సంబంధించి మంచి బుద్ధితో, మంచి ఆలోచనతో మనసు ఆయన మీద లగ్నం చేసి, మనసు ఆయన మీద లగ్నం చేయకుండా మీరు ఎన్ని పొద్దున్న సాయం దాకా కూర్చున్నా మీకు నడుం నొప్పి తప్పితే ఇంకంతకంటే ప్రయోజనం ఏమీ కనబడదండి. మనసు లగ్నం చేసి ప్రార్థించండి. శుభం భూయాత్.